మన పురాణం ఎప్పుడూ రెండు లోకాల మధ్య నడుస్తూ ఉంటాయి. ఒకవైపు దేవతలు, మరోవైపు మానవులు. కానీ ఈ రెండిటి మధ్య కూడా ఇంకో ప్రపంచం ఉంది, అర్ధదైవిక జీవుల ప్రపంచం. వీరు దేవతలంత శక్తివంతులు కాకపోయినా మానవుల కంటే ఎంతో ఉన్నతమైన శక్తులు కలవారు. వీళ్ళనే demigods of Hindu mythology అని కూడా అంటారు. వీరి జీవితం, వీరి గాథలు, వీరి లోకాలు మన పురాణాల్లో ఒక అద్భుతమైన మిస్టరీ. ఇవాళ మనం అలాంటి పది అర్ధదైవిక జీవులను తెలుసుకుందాం. వారి శక్తులు, వారి రూపాలు, వారి గాథలు, ఇంకా వారు మన పురాణాల్లో ఎందుకంత ముఖ్యమైన వారో తెలుసుకుందాం. వీళ్ళల్లో యక్షులుండొచ్చు, కిన్నెరులుండొచ్చు, కింపురుషులుండొచ్చు, ఇలా చాలామందే ఉన్నారు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోని మొదలు పెడదాం. కానీ దానికంటే ముందు ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని గట్టి కొట్టండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోని మొదలు పెడదాం. Let us start our intro.
మర్చిపోయిన పురాణాలు, చీకటి రహస్యాలు. ఈ పురాతన రహస్యాలు నిద్రలేస్తున్నాయి.
Number one, yakshulu. yakshulu hindu పురాణాల్లోని ధనరక్షకులుగా ప్రసిద్ధి. వీరు దేవతల ఆస్తులను, రత్నాలను, భూమి లోపల దాచిన రహస్య ఖజానాలను కాపాడేవారు. kuberudu వీరి అధిపతి. yakshulu సాధారణంగా బలమైన శరీరాకృతితో, మెరిసే బంగారు వర్ణంతో, చేతిలో గద లేదా రత్నాలు పొదిగిన కత్తితో కనిపిస్తారు. పురాణాల్లో yakshulu ఒకప్పుడు మానవులని, తమ తపస్సు వలన దేవతల అనుగ్రహం పొందారని చెబుతారు. వీరి స్వభావం డబుల్ స్టాండర్డ్స్లో ఉంటుంది. మంచి yakshulu దేవతలకు సేవ చేస్తారు. చెడు yakshulu భూతాలుగా మారి మనుషులపై దాడి చేస్తారు. అలకాపురి అనే దివ్యమైన నగరం వీరి నివాస స్థలం అన్నమాట. అక్కడ రత్నాలతో నిర్మించిన రాజభవనాలు, బంగారు తలుపులు, వజ్రాల వీధులు ఉంటాయని చెప్తారు. నెంబర్ టూ, gandharvulu, దేవలోక సంగీతకారులు. ఈ gandharvulu దేవలోకపు సంగీతకారులు లేదా గాయకులు. వీరి స్వరం వినిపిస్తే దేవతలే మైమర్చిపోతారు. వీరు ఇంద్రుని సభలో ఎల్లప్పుడూ సంగీతాన్ని అందిస్తూ ఉంటారు. ప్రతి గంధర్వుడికి ఒక ప్రత్యేకమైన సంగీత శక్తి ఉంటుంది. ఒకరు వీణ వాయిస్తే వానబడుతుంది, మరొకరు గానం చేస్తే సూర్యుడు కాంతిని పెంచుతాడు. పురాణాల్లో నారద మహర్షి కూడా ఒక రకంగా గంధర్వుల తరహా దివ్యశక్తిని కలిగిన దివ్య పురుషుడు అంటారు. వీరి సంగీతం కేవలం కళ మాత్రమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక సాధన. వీరు మనుషుల హృదయాల్లోని పాపాలను సాఫీ చేసే శక్తిగా చెప్పబడతారు.
నెంబర్ త్రీ, apsarasalu. అప్సరసలంటే దేవలోకపు నర్తకులు. వీరి అందం, నృత్యం మరియు కాంతి దేవతలకే మంత్రముగ్ధుల్ని చేస్తాయి. ఊర్వశి, రంభ, మేనక, తిలోత్తమ వంటి apsarasalu అత్యంత ప్రసిద్ధులు. వీరు కేవలం డాన్సర్స్ మాత్రమే కాదు, దేవతలు పంపే సందేశ రూపణులు కూడా. పురాణాల్లో ఒక ప్రసిద్ధ కథ ఉంది. మహర్షి విశ్వామిత్రుడు తపస్సు చేస్తూ ఉండగా దేవతలు ఆయన్ను తిప్పివేయడానికి మేనకను పంపుతారు. మేనక డాన్స్ చేసి మహర్షి తపస్సు భంగం చెంది శకుంతల అనే శిశువు జన్మించింది. ఈ కథ మనకు అప్సరసల శక్తిని, వారి ప్రభావాన్ని తెలియజేస్తుంది. నెంబర్ ఫోర్, కిన్నెరులు, సంగీతమయ జీవులు. కిన్నెరులు అనేవారు సగం మనుషులు, సగం జంతువులు. వీరి శరీరం మానవుల్లా ఉంటుంది, కానీ అడుగు భాగం గుర్రంలా ఉంటుంది. వీరు గానం, సంగీతం మరియు నృత్యంలో దేవతల కంటే తక్కువేమీ కాదు. వీరు ఎక్కువగా హిమాలయ ప్రాంతాల్లో నివసిస్తారని వర్ణనలు చెబుతున్నాయి. పురాణాల్లో వీరు శాంతి, ప్రేమ, కళల ప్రతీకలుగా చెప్పబడతారు. వారి సంగీతం మనసును శాంతింపజేస్తుంది, రోగాలను కూడా నివారించగలదని విశ్వాసం. నెంబర్ ఫైవ్, కింపురుషులు, యోధజీవులు. కింపురుషులు అంటే ఇది మనిష అనే అర్థం వచ్చే పదం. వీరు మానవుల రూపంలో ఉన్న జంతువుల లక్షణాలతో ఉంటారు. వీరు హిమాలయాల మధ్య నివసించే అత్యంత శక్తివంతమైన యోధులు. ramayanam లో వీరు హనుమంతుడితో కూడిన వానరసేనలో భాగంగా కనిపిస్తారు. వీరి బలం, శౌర్యం మరియు భక్తి దేవతలకే ప్రేరణగా నిలుస్తుంది. నెంబర్ సిక్స్, nagulu, సర్పజాతి దేవతలు. nagulu కూడా అర్ధదైవిక జీవులే. వీరు భూలోకానికి కాపలాదారులు మరియు నీటి లోకాల అధిపతులు. వాసుకి, తక్షక, శేషుడు వంటి nagulu చాలా ప్రసిద్ధులు. పురాణాల ప్రకారం nagulu విశ్వాసాన్ని సమతుల్యంగా ఉంచే శక్తిగా చెప్పబడతారు. వీరి శ్వాసతో వర్షాలు వస్తాయని, కోపంతో కరువులు వస్తాయని చెబుతారు. నెంబర్ సెవెన్, vidhyadharulu. vidhyadharulu అంటే జ్ఞానం, మాయ, యోగ, మంత్రశక్తులతో కూడిన నిపుణులు అని అర్థం. వీరు ఆకాశంలో ఎగరగలరు, క్షణాల్లో ఒక చోటు నుండి మరో చోటికి వెళ్ళగలరు. వీరు దేవతలకు సలహాదారులుగా ఉంటారు. కొన్ని సందర్భాల్లో మానవులకు కూడా సహాయం చేస్తారు. వీరి జ్ఞానం మాయాజాలం లాంటిది. అది వాడేవాడి ఉద్దేశాన్ని బట్టి అది మంచో చెడో తెలుస్తుంది. నెంబర్ ఎయిట్, pitru ganaalu. pitru ganaalu మన పూర్వజాతుల ఆత్మలు. వీరు దేవతల్లో కూడా ప్రత్యేక స్థానం పొందారు. మన సంస్కృతిలో పితృయజ్ఞమనే ఆచారం వీరికి అంకితం చేయబడింది. వీరు మనిషి మరియు దేవతల మధ్య బ్రిడ్జిలాగా పనిచేస్తారు. మన పూజలు, దానం, యజ్ఞాలు వీరిని సంతోషపరచడానికి చేసినవి అని పురాణాలు చెబుతున్నాయి.
నెంబర్ నైన్, valakilyulu. Valakilyulu అంటే చాలా చిన్న కాయంలో ఉన్న మహాశక్తులు. వీరు సూర్యుడి రథం ముందు నడుస్తూ ప్రపంచానికి కాంతిని అందించేవారు. పురాణాల ప్రకారం వీరి తపస్సు అత్యంత గొప్పది కాబట్టి దేవతలకే భయం వేసిందని చెప్తారు. వీరు చిన్నవారైనా తపస్సుతో సృష్టిని ప్రభావితం చేసే శక్తిని పొందారు. నెంబర్ టెన్, siddhulu. Siddhulu అంటే సాధన చేసే తత్వజ్ఞానం పొందినవారు అని అర్థం. వీరు యోగా, తంత్ర, ఆల్కెమీ మరియు భవిష్య జ్ఞానంలో నిపుణులు. వీరి లక్ష్యం కేవలం దేవలోకాన్ని చేరడం మాత్రమే కాదు, జ్ఞానం ద్వారా సృష్టిని అర్థం చేసుకోవడం కూడా. పురాణాల్లో అనేక సిద్ధులు కనిపిస్తారు. అగస్త్య మహర్షి, దత్తాత్రేయుడు, నంది మరియు బాబాజీ, ఇలా చాలామంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. మన పురాణాల్లో ఈ ardhadaivika jeevulu కేవలం కథలు కాదు, వీరు మన జీవితాల్లోని సమతుల్యతకు ప్రతీకలు. మానవత్వం, దైవత్వం, జ్ఞానం, కళ, సంగీతం, ప్రేమ, శక్తి, వీటన్నింటి కలయికే ఈ సెమీ డివైన్ బీయింగ్స్. మనలో ప్రతి ఒక్కరిలోనూ యక్షుడి ధైర్యం ఉంది, apsarasalu సౌందర్యం ఉంది, vidhyadharula జ్ఞానం ఉంది, సిద్ధుల సాధన ఉంది. వీటినే గుర్తించి మన లోపల ఉన్న దైవత్వాన్ని తెలుసుకోవడమే నిజమైన పురాణ బోధ. మన పురాణాలు కేవలం కథలు కావు, అవి మన లోపల దాగి ఉన్న శక్తుల ప్రతిబింబం. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఓం నమో భగవతే వసుదేవాయ. ఓం నమో నాగరాజాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.
The stars awake, the sound we bring.
ఔం నమో యక్షయ నమః.